Welcome back to my channel. ఈరోజైతే నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా టేస్టీగా ఉండే గులాబ్ జాములు తయారు చేస్తున్నాను. తయారీ విధానం ప్రాసెస్ చూసేయండి. మరి ఈ గులాబ్ జాములు అంటే ఇష్టపడని వాళ్ళంటూ ఎవరూ ఉండరండి. చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే గులాబ్ జామ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. ఒక్క గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నానండి నేను. కొంచెం నెయ్యి, తగినన్ని కాసి చల్లార్చిన పాలండి, చిక్కని పాలు. ఇలా కొంచెం కొంచెం చూసుకుంటూ పాలు అనేది వేసుకుంటూ కలుపుకోవాలండి పిండి. మరీ ముందుగుండగా ఎక్కువ పాలు పోసుకుంటే మళ్ళీ పిండి అనేది పలసన అవుతుంది. చూసుకుంటూ పాలు పోసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. అందులో కొంచెం నెయ్యి వేసుకోవాలండి. ఈ నెయ్యి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. స్మూత్గా అనేది కలుపుకొని చపాతీ ముద్దలా వచ్చేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ పిండి కలుపుకోవడంలోనే గులాబ్ జామ్ అనేది చాలా స్మూత్గా ఉంటాయండి, స్పాంజీలాగా. ఇలా కలుపుకోవాలండి. మనం ఎంతలా కలుపుకున్నా కానీ గులాబ్ జామ్ అనేది కొంచెం పగులుతుంది, ఎలాగా తప్పదు అది. ఇలా గాలి తగలకుండా మూత పెట్టుకోవాలి. ఇలా కలుపుకుని అరగంట పక్కన పెట్టాను నేను. ఇప్పుడు పాకం రెడీ చేసుకుంటున్నాను. పాకానికి అనేది కొలత ఏం అవసరం లేదండి. మీరు స్వీట్ తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి, స్వీట్ తినని వాళ్ళైతే తక్కువ వేసుకోండి. 2 లాలిక్కాయలు మెత్తగా పొడుం చేసి అందులో వేసుకోవాలి పాకంలో. నేనైతే మూత పెట్టి ఉంచానండి. పాకం మరుగుతూ ఉంది. ఇలాగా పాకం మరిగేటప్పటికి మనం ఈ మనకు కావాల్సిన సైజులో ఇలా ఉండలు చేసుకోవాలండి.
పాకం కొంచెం తిక్కుగా వచ్చే వరకు కొంచెం కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలండి. ఇక్కడ మూకుడి పొయ్యి మీద పెట్టుకుని ఆయిల్ పోసుకుంటున్నాను. అలా గులాబ్ జాములు అనేది అంచమ్మట అలా జాయిగా వదులుకోవాలండి. వేగిపోయినాయి కదా, పాకం అనేది చల్లారిపోయింది. ఇప్పుడు మనం పాకంలో వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత అటు ఇటు ఒకసారి జస్ట్ కలుపుకుని ఒక అరగంట గంట సేపు మూత పెట్టుకుంటే ఆ పాకం అనేది గులాబ్ జాములు బాగా పీల్చుకుంటాయండి, లాక్కుంటాయి. లాక్కుని అప్పుడు స్మూత్నెస్ వస్తుంది. చూసారా ఇందాకడికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ వచ్చిందో. నాకైతే ఈ గులాబ్ జాముల్లోనూ క్రీమ్ వేసుకు తినడం అంటే చాలా ఇష్టం. క్రీమ్ కూడా తయారు చేశాను, కానీ మా పిల్లలు మాకు వద్దు అన్నారు. నేను మా వారు అయితే క్రీమ్ వేసుకుని తిన్నాం, పిల్లలు అయితే మామూలుగానే అలా తిన్నారు. మీలో గులాబ్ జాములు ఎంతమందికి ఇష్టము? అందరికీ ఈ వీడియో చూసి ఒక లైక్ చేయండి. అందరూ టేస్టీ టేస్టీ గులాబ్ జాములు రెడీ అండి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.